శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు పంతొమ్మిది ఇరవై తేదీల్లో వేములవాడ పర్యటన విజయయాత్రలు భాగంగా వారు వస్తున్నటువంటి సందర్భంలో రాజన్న ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, దేవాదాయ శాఖ పక్షాన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఇప్పటికే ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పడేసి దేవాదాయ శాఖ గౌరవ సలహాదారుల ఆధ్వర్యంలో ప్రభుత్వం మినిట్ టు మినిట్ ప్రోగ్రాం కూడా పూర్తి గావింపేసుకొని వారు పంతొమ్మిదో తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వేములవాడ పట్టణంలో ప్రవేశం జరిగే క్రమంలో వేములవాడ ప్రాంత భక్త జనావళి ఆధ్వర్యంలో వారికి గ్రాండ్ welcome చెప్పాలని చెప్పని ఇప్పటికి ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం పక్షాన సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. బ్రాహ్మణోత్తములు, వేద పండితులందరూ కూడా వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారి పర్యటన విజయవంతాన్ని చేసేటువంటి కార్యక్రమం, కళాకారులను ఈ పట్ల ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని ముందుకు పోయే క్రమంలో ప్రత్యేకంగా ఈరోజు వేములవాడ రాజన్న ఆలయ పరిధిలో వేల పట్టణంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ఆధ్యాత్మికవేత్తలను, వ్యాపారవేత్తలను, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలను, మహిళా తల్లులందరూ కూడా ఆహ్వానించి ఈ పంతొమ్మిదో తేదీ నాడు గ్రాండ్ welcome కు అందరూ హాజరయ్యే విధంగా, శోభయాత్రలో పాల్గొనే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇరవై తేదీన ఉదయం వారు స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకునే క్రమంలో రాజన్న రాజన్న ఆలయ అభివృద్ధి తీరుతెన్నులపైన వారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు తీసుకోవాలని ఇప్పటికే రాజన్న ఆలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో నూట యాభై కోట్లతో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పిన సూచనలు, సలహాలు ఈరోజు నాలుగు మార్లు నమూనాలతో వెళ్లి వారిచ్చిన సూచనలు తీసుకొని ఇప్పటికే ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మరొకసారి వారికి స్వయంగా ఇక్కడ దర్శనం చేసుకునే క్రమంలో చూపెట్టేటువంటి సందర్భం, వారిచ్చే సూచనలు తీసుకొని ముందుకు పోయేటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా కూడా వారు ఇచ్చేటువంటి సూచనల కోసం మేము ఎదురు చూస్తా ఉన్నాం, వేచి చూస్తా ఉన్నాం. మరో వంద సంవత్సరాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వేరే రాజన్న ఆలయం పేద భక్తుల మనోభావాలను, పేద ప్రజల భక్తుల యొక్క విశ్వాసాలను వారు నమ్ము నమ్మే విధంగా ఉన్న సందర్భంలో కోరుకునే కోరికలు తీర్చండి, కోడమెక్కను చెల్లిస్తామని చెప్పి అత్యంత ప్రీతి పాత్రమైన మొక్కున్నటువంటి ఈ దేవాలయానికి సంబంధించి వారి ఆలోచన తీసుకొని ముందుకు పోవడం కోసం కూడా ఈ సందర్భంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, అదేవిధంగా శంకర్ మఠంలో బ్రాహ్మణోత్తముల ఆహ్వానం మేరకు అక్కడ కూడా ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ప్రతిష్ట, కలశ ప్రతిష్ట ఏదైతే ఉందో అది కూడా చేయడానికి కోసం వారు సమయం వెచ్చించిన సందర్భం. ఈ సందర్భంగా వేములవాడ ప్రాంతములోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని భక్త జనాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పంతొమ్మిదో తేదీన జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు వేములవాడ పట్టణం వెచ్చేస్తున్న సందర్భంలో సాయంత్రం ఆరు గంటలకు పంతొమ్మిదో తేదీన ఆదివారం నాడు తెలంగాణ చౌక్లో చెక్కపల్లి దగ్గర నుంచి వారి ఘనంగా శోభయాత్ర ద్వారా తీసుకొచ్చే దానిలో మీరు పాల్గొని లోక కళ్యాణంలో మీ వంతు పాత్రను పోషించవలసిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లను కూడా వేముల రాజన్న ఆలయ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మేము అన్ని ఏర్పాటు చేస్తున్నాం. బ్రాహ్మణ సత్ర పక్షాన బ్రాహ్మణోత్తములు కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకొని ఉన్నారని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ప్రత్యేక సమావేశం ఈ రోజు పంతొమ్మిది ఇరవై తేదీలో వారి యొక్క పర్యట విజయయాత్ర విజయవంతం కావడానికి కోసం ఏర్పాటు చేసిన పెద్ద ఎత్తున కుల సంఘాల సంబంధించిన నాయకులు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము పెద్ద ఎత్తున హాజరవుతామని చెప్పని తెలియజెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందులో వేరే పట్టణానికి సంబంధించి ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలను మరి వారిని స్వాగతించేటువంటి సందర్భంలో ఆహ్వానించాలని చెప్పని, ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుందని చెప్పిన ఆలోచనలో భాగంగా ఒక ప్రిపరేషన్ మీటింగ్ లాగా ఉండాలని చెప్పని అన్ని వర్గాలకు సంబంధించిన వారు రమ్మని ఈరోజు వ్యక్తిగతంగా వివిధ కుల సంఘాల ప్రజలను రమ్మని సందర్భంగా ప్రధానంగా కోరడం జరిగిందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, మరి లోక కళ్యాణం కొరకు శృంగేరి పీఠం జరిగేటువంటి పూజల గురించి కానీ శృంగేరి పీఠం యొక్క ఆవశ్యకత గురించి కూడా మీ అందరికీ కూడా తెలిసిన అంశమే, నేను దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానంగా రాజన్న ఆలయాన్ని కూడా మనం అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో శృంగేరి పీఠాధిపతి వారి సూచనలు సలహాలు కూడా తీసుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. మరి వారు స్వయంగా కూడా ఇక్కడ రావడం, నేను నాలుగు మార్లు శృంగేరి పీఠానికి ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు మీరు తెలంగాణ పర్యటన విజయాత్రకు ఎప్పుడు వచ్చినా అప్పుడు మీరు తప్పనిసరిగా వేములవాడకు రావాలని చెప్పని కోరే క్రమంలో మరి వారు మన మాటను మన్నించి వేములవాడకు వస్తున్న సందర్భం పంతొమ్మిదో తేదీన సాయంత్రం బాసర నుంచి బయలుదేరి ఆరు గంటల వరకు మన వేములవాడ చేరుకునే క్రమంలో తెలంగాణ చౌక్ నుండి మరి వారిని ఊరేగింపుగా వారికి గ్రాండ్ welcome చెప్పి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మీ మీ కాలనీలో ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు కానీ మహిళా తల్లులు కానీ అందరినీ కూడా ఆహ్వానించి, యువతను కూడా ఎవరైతే మనకు అందుబాటులో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి అక్కడి నుంచి మనం నేరుగా దేవాలయం దగ్గర రావడం జరుగుతుంది. దేవాలయంలో ధూళి దర్శనం చేసుకొని ఇదే హాల్లోకి వచ్చి ఈ హాల్లో ప్రత్యేకమైన పూజా కార్యక్రమం చేసి రాత్రి పది పదిన్నర వరకు కార్యక్రమాలు ముగుస్తాయి.
ఆ తర్వాత తదుపరి తెల్లవారి దీపావళి దీపావళి పర్వదినం రోజు వారి మధ్యలో ఒక రెండు రోజులు కాబట్టి ఉదయం ఎనిమిది గంటలకు వారు స్వామివారి దర్శనం చేసుకుంటారు. తొమ్మిది గంటలకు బయలుదేరి శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి ఆలయ శిఖరానికి సంబంధించిన ప్రతిష్ట కార్యక్రమం చేసుకొని పది గంటలకు మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇదే హాల్లో వారు ప్రత్యేకమైన పూజా కార్యక్రమం తీసుకొని భిక్షావందనము, పాదపూజ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసేటువంటి సందర్భం ఉంటుంది. వారు ప్రతి ఒక్కరికి కూడా తీర్థం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం, బహుశా ఒక్కటి కానీ ఒకటిన్నర కానీ వచ్చిన వారందరికీ కూడా తీర్థం ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ దీపావళి మీ మీ ఇంట్లో కార్యక్రమాలు చేసుకొని ఇక్కడికి పది గంటల ఉదయం ఎనిమిది గంటలకు వచ్చే వాళ్ళు దర్శనం కావడానికి అవకాశం ఉంటుంది. లేదు, నాకు తెలిసినటువంటి చాలా మంది అయితే ఇక్కడ లోపలికి పోవడానికి క్రౌడ్ బాగుంటే ఆపితే ఇక్కడ మీరు పది గంటల నుంచి పదిన్నర వరకు వచ్చినట్టయితే ఈ హాల్లోకి ఇందులో స్వామివారి సన్నిధిలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు వారి ఆశీస్సులు తీసుకోవడానికి అవకాశం ఉంది. తీర్థాలు కూడా తీసుకునే కార్యక్రమం. తదుపరి మూడు గంటలకు వారి నుంచి బయలుదేరి మళ్ళీ హైదరాబాద్కు వెళ్ళేటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ రెండు రోజుల పర్యటన నేను already schedule minute to minute program లాగా మీకు ఇస్తా. ఈ ప్రోగ్రామ్ మీరు అందరూ ఇన్వాల్వ్ కావాలి. అన్ని అంటే మీ ప్రధాన ముఖ్యులేమో ఈ కార్యక్రమాలు, కానీ మీరు ఒక్కొక్కరు ఒక వంద మందినా యాభై మందినా తీసుకురావడానికి చేసే ప్రయత్నం మాత్రం పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ చౌక్ దగ్గర ఉండాలి. అక్కడికి వెళ్ళి ఆ మేళ తాళాలతో బ్రహ్మాండంగా వారిని స్వాగతించుకొని వద్దాం. ఇప్పటికే కొందరు ఇచ్చిన సూచన సలహా తీసుకొని పన్నెండు మంది కళాకారులు తెప్పిస్తా ఉన్నాం. బాజా భజన తెప్పిస్తున్నాం. కేరళ దగ్గర నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అనేక అనేక రకాల ఫ్లెక్సీలకు సంబంధించి కూడా కొంతమంది పురమాయించిన మీరందరూ కూడా భక్త జనాలు ఎవరి ఇష్టం ఉన్న వారు రాజకీయాలకు సంబంధించిన అంశం కాబట్టి కాదు కాబట్టి వారి ఫోటోలు పెద్దగా వేసుకుని మీ ఫోటో చిన్నగా వేసుకోండి. అది మన ఫోటోలు కాకుండా వారి ఫోటో బ్రహ్మాండంగా పెద్దగా ఉండాలి, మన ఫోటో చిన్నగా వేసుకొని మీ మీ ప్రాంతాల్లో వారికి స్వాగతం చెప్పే విధంగా కూడా ఏర్పాటు చేసుకునేటువంటి సందర్భం అలంకరణ కూడా చేస్తా ఉన్నాం. వీటన్నిటికీ మీ సూచనలు సలహాలు ఎవరైనా ఇవ్వదలుచుకున్న వాళ్ళు మీ సూచనలు సలహాలు ఇచ్చినట్టు తీసుకొని వాటిని కూడా అమలు పరచడానికే ఈ ప్రిపరేటరీ మీటింగ్ కూడా ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక వేత్తలు మైక్ కరెక్ట్ ఉన్నట్టేనా? ఆధ్యాత్మికవేత్తలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, వివిధ వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలు, మహిళా సంఘాలకు సంబంధించిన పాత్రికేయులు అందరికీ కూడా అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా మీ ముఖ్యులందరికీ కూడా రమ్మనడానికి గల కారణం పంతొమ్మిది.